డిస్కాములు అంటే ప్రభుత్వం మీద భారం పడింది, ఆ రంగ విద్యుత్ రంగం సంక్షోభంలోకి నెట్టబడింది. వాస్తవా కాదా? మీట్లో ఉన్నట్టుంది, మీట్లో ఉంది బాలరాజు గారు
పివి గారు నమస్కారం.
నమస్తే.
పివి గారు, ముందుగా మీకు అదేవిధంగా BIG TV ప్రేక్షకులకి, యాజమాన్యానికి, ప్యానల్ పెద్దలందరికీ నమస్కారం. పివి గారు, మీరు సీనియర్ జర్నలిస్ట్. తెలంగాణ ఉద్యమ సమయంలో మీరు చాలా క్రియాశీలకంగా ఉన్నారు. మీరు ఈ ఉస్మాన్ విద్యార్థి నాయకత్వంగా మేము కొట్లాడుతూ ఉంటే జర్నలిస్ట్ గా మీరు ఏం చేశారు, తెలంగాణ భావజాలాన్ని ఎట్లా విస్తరింపజేశారో మీరు ప్రధానంగా మాకు తెలుసు పివి గారు. ఇలా తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణలో ఉన్నటువంటి కరెంటు పరిస్థితి ఏందో మీకు తెలియందా పివి గారు? తెలంగాణలో ఉన్నటువంటి కరెంటు సంబంధించి ఇబ్బందులు, రైతాంగం ఎన్ని ఇబ్బందులు పడేదో మీకు తెలియందా పివి గారు? తెలంగాణలో కరెంటు వస్తే ఒక వార్త, కరెంటు పోతే ఒక వార్త అనేటువంటి స్థితి నుంచి ఇలా కరెంటు 24 గంటల కరెంటు పోకుండా తెలంగాణ గత ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో జరిగిన వాస్తవాన్ని ఇవాళ ప్యానల్లో పెద్దలు గుర్తించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. ఓకే, రాజకీయంగా మీరు భారతీయ జనతా పార్టీ ఉండొచ్చు, ఒకరు కాంగ్రెస్ పార్టీలో ఉండొచ్చు, ఒకరు విశ్లేషకులుగా ఉండొచ్చు. అన్నంత మాత్రాన కేసీఆర్ గారు విద్యుత్ రంగంలో తీసుకొచ్చిన సంస్కరణల్ని మాత్రం మరిచి ఏదో అవినీతి జరిగినట్టు, ఎక్కడేదో అన్యాయం జరిగినట్టు అని మాట్లాడుతా ఉన్నారు సార్. సార్, గతంలో తెలంగాణ అసెంబ్లీ జరిగితే సార్ ఎండిన వరికంకులతోటి, కాలిపోయిన మోటార్లతోటి, లాంతర్లతోటి అసెంబ్లీ సమావేశాల ముందు ధర్నాలు జరిగాయి సార్. ఎండాకాలం వచ్చిందంటే సబ్ స్టేషన్ల ముందు ఆ ధర్నాలు జరిగాయి సార్. అదేవిధంగా మనిషి చచ్చిపోతే సార్ కనీసం స్నానం చేసుకుంటానికన్నా నీళ్లు వేయండి, నీళ్లు కావాలి, ఆ నీళ్లు కావాలంటే కరెంటు కావాలి, ఒక 5 నిమిషాలు విడిచండి అని చెప్పేసి తెలంగాణ ప్రజలు బతిమిలాడుకున్న స్థితి నుంచి తెలంగాణ ప్రజలకు 24 గంటల కరెంట్ ఇచ్చిన వాస్తవాన్ని కేసీఆర్ నాయకత్వంలో ఈ ప్యానెల్ వక్తలు మర్చిపోద్దని చెప్పేసి నేను సూచిస్తా ఉన్నా సార్. ఓకే, ఇవాళ అనే గతంలో ఏముండే సార్, ఊళ్ళల్లో 3 గంటలు 3 ఫేజ్ ఉండేది, మళ్ళా సాయంత్రం 3 గంటలు ఉండేది, 6 గంటల కరెంటు మాత్రమే వచ్చేది, మిగతాదంతా కరెంటు సింగిల్ ఫేజ్, లేకపోతే కరెంటు లేకపోవడం ఉండేది. పవర్ హాలిడేలు, క్రాప్ హాలిడేలు, హైదరాబాద్ లో పరిశ్రమలు, IT రంగం అంతా పునరిల్లిపోయి.
మీరు చెప్పిందంతా కరెక్ట్ బాలరాజు గారు, ఒక్క నిమిషం. మీరు చెప్పింది 100% కరెక్ట్ అని అనుకుందాం, కరెక్టు అని వాతావరణం లేకుండా ఆనాడున్న పరిస్థితి అన్నాం. కానీ అక్కడి నుంచి ఇంకో ఎండుకి వెళ్ళి ఆర్థిక భారం పడే విధంగా ఎట్లాగో అట్లా ఏదో రూపంలో కొనాలి అని చెప్పి తర్వాత వాడు విద్యుత్ సరఫరా ఛత్తీస్గఢ్ వాళ్ళు చేయకపోవటం, ఆ తర్వాత ఓపెన్ మార్కెట్లో ఎక్కువ రేటు పెట్టి కొనటం, అంటే ఒక తప్పు నుంచి ఇంకో తప్పుకి జరిగింది. చివరికి అంతిమంగా కావాలని చేశారనే కాకపోయినా చేసిన తప్పు వల్ల ఇవాళ విద్యుత్ రంగ సంక్షోభంలోకి నెట్టబడింది అనేది ఒక కనపడుతున్న ఫ్యాక్ట్స్, ఫిగర్స్ అండ్ ఫ్యాక్ట్స్. అది తప్ప ఒప్ప లెక్కలు అనేది ఒక అంశం.
సార్, నేను BIG TV ద్వారా పివి గారు నేను ఒక 2-3 క్వశ్చన్స్ ఇవాళ ఏదైతే కమిషన్ వేసినారో ఆ కమిషన్ చైర్మన్ గా ఉన్నటువంటి ఎల్ నరసింహారెడ్డి గారు, వారు మాజీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినారు, వారు న్యాయ కోవిదులు, వారు కమిషన్ చైర్మన్ గా ఉన్నారు. కేసీఆర్ గారిని అడిగారు, మీరు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ విద్యుత్ ఒప్పందాల విషయంలో మీ వివరణ కావాలని అడిగినప్పుడు ఎలక్షన్లు ఉన్నది, ఎమ్మెల్సీ ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్ జరుగుతా ఉన్నవి కాబట్టి జూన్ 30కి వస్తామని చెప్పడం జరిగింది, లేదా జూలైలో వస్తామని చెప్పడం జరిగింది. అప్పుడు కమిషన్ కేసీఆర్ గారికి వివరించింది, మీరు లేట్ చేయడం ద్వారా ఇబ్బంది అవుతుంది, మీరు జూన్ 15 తారీఖు రాండి అని చెప్పేసి కండిషన్ పెట్టింది. దాని కండిషన్ ఒప్పుకొని కేసీఆర్ గారు జూన్ 15కి వద్దామని చెప్పేసి రెడీ అయితే మీ ఏదైతే వివరణ ఇవ్వాలని మేము లేఖ రాసామో ఆ లేఖనంతా రెడీ చేసుకొని వద్దామన్న సందర్భంలో కమిషన్ చైర్మన్ గా ఉన్నటువంటి ఎల్ నరసింహారెడ్డి గారు జూన్ 11వ తారీఖు ప్రెస్ మీట్ పెట్టి ఈ యొక్క ఒప్పందాలు ఏదో అన్యాయం జరిగినట్టు, ఈ ఒప్పందాలు కేసీఆర్ గారు చేయించినట్టు, ఈ ఒప్పందాల వల్ల అన్ని అవినీతి జరిగినట్టు వారు ఎవరైతే వివరణ కోరకుండానే, మేము ఏదైతే కేసీఆర్ గారు వివరణ అడగకుండానే ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశారు, బ్రీఫింగ్ చేశారో దాన్ని మేము తప్పు పట్టాం తప్ప కమిషన్ తప్పు పట్టలేదని చెప్పేసి స్పష్టం.
ఇందాక బాలరాజు గారు, ఇందాక బెల్లనాయక్ గారు ఇదే విషయం మీద అడిగినప్పుడు కామెంట్ చేశారు. హైకోర్టులో ఆర్టీసీ సమ్మె సందర్భంగానో, ఎలక్ట్రల్ బాండ్ సందర్భంగానో, మరొక ఇంకొక సమ్మె సందర్భంగానో, ఇంకొక ప్రజా ప్రయోజనం సంబంధించిన పిటిషన్ సందర్భంగానో ప్రభుత్వం మీద కొన్ని కామెంట్ చేస్తారు. అంత